హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే సాయంత్రం 4:30 అవుతుంది. టెంపుల్ దగ్గరికి వెళ్దామని బయలుదేరినాం. సాయంత్రం 4:30కు సహస్ర దీపాలంకరణ సేవ ఉంటుంది. తర్వాత స్వామివారిని 4 మాడ వీధుల్లో ఊరేగింపుగా తీసుకొస్తారు. ఇక ఇవి రెండు చూడాలని మరి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. అయితే సేవ చేసిన తర్వాత మనం వెంగమాంబల భోజనం చేసి సేవా సదన్కి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి టెంపుల్ దగ్గరికి వస్తున్నాం. ఆల్రెడీ మా బ్యాచ్లో కొందరు డ్యూటీలు ఉన్నారు ఆల్రెడీ అక్కడ. ఇక అందరం కలిసి అక్కడ చూద్దాము స్వామివారిని అని మేము బయలుదేరినాం. అయితే మనం ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఒక 2 రోజులు మనకు కొంచెం అలసిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే ట్రైన్ జర్నీ తర్వాత నడవడం కూడా స్పీడ్గా నడవడం ఇవన్నీ కొంచెం ఒక 2 రోజులు అయితే అలవాటు అయినట్టు అవుతుంది. ఇక అట్లా ఉంటుంది. ఇక ఈరోజు టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారిని పల్లకిలో చూడాలని అయితే బయలుదేరినాం. ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు 4:30కు స్టార్ట్ అవుతాయి సహస్ర దీపాలంకరణ. తర్వాత ఇంకా దాదాపుగా పల్లకి సేవ అయ్యేసరికి 6 అవుతుంది. ఇక అక్కడ కూర్చుండి చూసి స్థిరంగా రావాలని అయితే బయలుదేరినాం. ఇక్కడ చూడండి షాపింగ్లు అన్నీ ఇట్లా ఉంటాయి. తర్వాత ఇక టెంపుల్ దగ్గరికి చూసుకుంటూ చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక మనం మాత్రం ఏం షాపింగ్ చేసేది లేదు, ఎందుకంటే సేవకి వెళ్తే అందరం ఇండివిజువల్గా ఒకటే బ్యాగ్ ఉంటుంది కదా ఎవరిది వాళ్ళకు. ఇంకా అంతకంటే ఎక్కువ లగేజ్ అయిందంటే మనకు పట్టుకునే వీలు ఉండదు. అందుకని అన్నీ చూసుడు తప్పితే ఇంకేం షాపింగ్ చేసేది లేదు. ట్రైన్లో ఎక్కడం అంటే చాలా కష్టం ఇక లగేజ్ తోటి. అందుకని చాలా ఇక ఏది కనిపించినా కొనాలనిపిస్తాయి. జనరల్గా మనం ఒక వెహికల్ కార్లా ఫ్యామిలీతో పోయినప్పుడు కనిపించిందల్లా కొంటాం, కానీ సేవకు పోతే అట్లా కాదు. మనం చాలా సెలెక్టివ్గా కొనాల్సి వస్తుంది. ఎప్పుడు మనకు లగేజీ దృష్టిలో ఉండాలి, ఎందుకంటే మళ్ళీ లగేజ్ ఎక్కువ పెరిగే ఛాన్స్ ఇవ్వద్దు. అట్లా మొత్తానికి ఇక స్వామివారి టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ. ఇక మెట్లు దిగి మరి ఇక్కడ వరాహస్వామి మూల మీదనే మన మాడ వీధులలో సేవ మన వాళ్ళు చేస్తుండ్రు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా. ఈరోజు సాయంత్రం స్వామివారు మాడ వీధులలో విహరించేటప్పుడు కూడా చూడాలని ఇక రెడీ అయితే వచ్చినాం. అయితే ఇంకొకటి ఏంటంటే మనం సేవలు ఉంటే ఫోన్లు వాడుకోరాదు. తర్వాత మనం డ్రెస్ కోడ్ కూడా సేవదే ఉంటుంది. మనం మామూలుగా ఉట్టిగా ఫొటోస్ దిగాలన్నా కూడా మన సేవ టైం అయిపోయిన తర్వాతనే మళ్ళీ మనం ఫ్రెష్ అయ్యి రావచ్చు. కానీ మళ్ళీ మనం అటు వెళ్ళి ఇటు రావాలి అని అంటే కూడా నడిచే ఓపిక ఉండదు. చాలా దూరం కొంచెం ఎటు వెళ్ళినా నడవడమే ఉంటుంది కదా. అందుకని ఇక ఈరోజు మాత్రం కంపల్సరీ టెంపుల్ ముందు కూర్చోవాలన్న ఉద్దేశంతో వచ్చినాం. ఇక్కడ హయగ్రీవ స్వామి టెంపుల్ ఉంటుంది. హయగ్రీవ స్వామి టెంపుల్ దగ్గర ఇక చూడండి, ఈ మెయిన్ టెంపుల్ నుంచి ఇగో ఇట్లా చూస్తే ఇది వరాహస్వామి టెంపుల్, ఇది కనిపించేది. ఇదేమో హయగ్రీవ స్వామి టెంపుల్. ఇక్కడ మెట్ల మీద కూర్చుండి స్వామివారిని మాడ వీధులలో విహరించేటప్పుడు చూడొచ్చు అని వచ్చినాం. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ మన టీమే. వీళ్ళకు ఆఫ్టర్నూన్ ఉంది. ఇక వాళ్ళు ఈరోజు సేవ ఎట్లా చేసిండ్రు అనేది మరి విందాం రండి. అయితే తిరునామాల సేవ ఈ సంవత్సరమే కొత్తగా ప్రవేశపెట్టిండ్రు, మన టీం చేస్తుండ్రు. మరి
మందికి దాదాపుగా మీరు తిలకధారణ చేసి ఉంటారు ఇవాళ.
2000 మంది.
2000 మందికి
నామాలు
గోవిందనామ తిలకధారణ.
ఓకే సరే, చాలా కష్టపడతారు. ఏమని
మేము ఎంత మంచిగా చూసుకున్నా వేస్ట్ మీ ఇవాళ మీ ఇద్దరిని విడదీసినాం.
అంతేనా? అంతేనా? మేము టీం మొత్తం 11 మెంబర్స్ అయితే 5 మెంబర్స్ మార్నింగు, 6 మెంబర్స్ ఆఫ్టర్నూను ఇట్లా డివైడ్ అయినాం. దానిలో ఫ్రెండ్ పద్మ వాళ్ళ టీంలోకి వెళ్ళింది. ఇక వాళ్ళు అదే చెప్తుండ్రు. సరే మొత్తానికి ఇంకా అందరూ మన వాళ్ళే అనుకొని వెళ్ళడము. ఇక ఇక్కడ టెంపుల్ ముందుకు వెళ్దామని వస్తున్నా, కాకపోతే గేట్లు పెట్టేస్తారు. స్వామివారి సహస్ర దీపాలంకరణ అయిందంటేనే గేట్లన్నీ క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే వేరే భక్తులందరూ ఇటు బ్యారికేడ్లు ఉంటాయి కదా, అవిట్లల్లో ఉండే చూడాలి. ఆ ఏను తిరుమలలో ఎప్పటికప్పుడు రూల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే ఆ స్వామివారి పల్లకి ముందు తాళ్ళు పట్టుకొని సేవ వాళ్ళు చాలామంది వచ్చేటోళ్ళు. ఈసారి అయితే అట్లా కనిపించలేదు. తర్వాత హారతి ఇవ్వడం కూడా చాలామంది ఇస్తుండ్రు. ఇక అప్పుడు మాకు అయితే వీలు కాలేదు అట్లా. అయితే ఇక్కడ కోనేరు దగ్గరికి వచ్చినామంటే ఎప్పుడు ఎన్నిసార్లు చూసినా మళ్ళీ కోనేరు దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. చల్లటి గాలి వస్తుంది, ఆ వాతావరణం ఇంకా అక్కడ ఉండి మనం చూస్తేనే కానీ ఇంకెంత వర్ణించినా తక్కువే అనిపిస్తుంది. ఇక చూడండి స్వామివారి రథం మొత్తానికి ఒక ఇంకా చెప్పలేని ఒక మధురానుభూతి అనుకోవచ్చు. స్వామివారి టెంపుల్ ముందు ఎన్ని గంటలు ఉన్నా కానీ ఇక మళ్ళీ ఇంకో మార్నింగ్ వెళ్ళి కూర్చోవాలనిపిస్తుంది. సాయంత్రం కూడా పల్లకి సేవ తర్వాత కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక మేము ఈరోజు సాయంత్రం వచ్చినాం కాబట్టి స్వామివారి పల్లకి రాగా మీకు చూపిస్తా చూడండి. మరి
సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది. ఇప్పుడు స్వామివారు అట్లా దిగి పల్లకిలు వస్తారు, చూద్దాం వీలైతే.
వెంకటేశ్వర స్వామి వారి పల్లకి సేవ ఇట్లా ఊరేగుకుంటూ వస్తుందని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అందరం కూడా. రోజు సాయంత్రం ఇట్లా జరుగుతుంది. వరాహస్వామి టెంపుల్లో ఇప్పటికి కూడా ఇంకా జరుగుతూనే ఉన్నది క్యూ లైన్. ఆగో చూడండి పల్లకి అట్లా తిరిగి వస్తారు కదా, అట్లా ఆ లైన్ నుండి తిరుగుకుంటూ ఇట్లా వస్తాయి. అటు పోకుండా మనకు అక్కడ పెట్టిండ్రు లైన్ అడ్డం, అందుకే అటు వెళ్ళలే. మనం ఇక్కడనే కూర్చోవాలి అప్పటిదాకా, స్వామివారు వచ్చేదాకా. ఇగో ఈ సేవా గ్రూప్ వాళ్ళందరూ హారతి ఇవ్వడానికి ప్లేట్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. మరి స్వామివారు పల్లకిలు వస్తుండ్రు.
అభికి చూపెట్టు, లేచిండా? ఎలిఫెంట్ ఎలిఫెంట్ చూపెట్టు దగ్గరికి వచ్చినాక. ఎలిఫెంట్స్ నాన్న కనిపిస్తుందా? ఎలిఫెంట్ తేజ మొక్కు మొక్కు తేజ మొక్కు. అరే నాకు ఇట్లా కనబడేటట్టు, అటు దిక్కు కనబడేటట్టు పెట్టావు. బ్యాక్ బ్యాక్
కెమెరా గిట్ల వత్తు, నువ్వు వీడియో కాల్ పెట్టినావు కదా,
అదే ఇది బ్యాక్ కనబడేటట్టు.
ఇట్లా వాళ్ళ ఇచ్చినవి కనబడతాయి. కనబడుతుంది కనబడుతుంది చూడు.
కనిపిస్తుందా? కనిపిస్తుందా? అభికి చూపెట్టు, అభికి
అంటే మీరు ఫ్రంట్ కెమెరా పెట్టారు.
చూడు.
చూపిస్తాను చూడు బ్లెస్సింగ్స్.
అగో ఎలిఫెంట్ చూడు. తేజ బాబు
అగో స్వామి వస్తుంది చూడు, దండం పెట్టు దండం పెట్టు. పవర్ఫుల్ గాడ్ అని చెప్పానా, అగో వస్తుంది.
ఇట్లా అందరూ ఒకరికొకరు ఇట్లా పెట్టేసరికి ఏం కనబడుతుంది. హారతిస్తారు చూడండి అందరూ. పోయిన సంవత్సరం ఇట్లా అలో లేకుండే.
వాళ్ళు సేవకులు.
సేవకులే, మేము కూడా సేవనే.
ఇవ్వలేదా?
ఇచ్చే ఛాన్స్ ఇయ్యలేదు, ఈ సంవత్సరం ఇస్తుండ్రు. రేపు ఇయ్యడానికి ప్రయత్నం చేయాలి మనం కూడా. మొత్తానికి స్వామివారి పల్లకి ముందుకు టెంపుల్ దాకా వెళ్ళిపోతుంది. అంటే ఎంత మంచి రంగవాళ్ళు లేచిండ్రు.
ఇవన్నీ నింపు నువ్వు యూట్యూబ్ అంతా.
అంతేనా? అంతా మొత్తం యూట్యూబ్ అంతా నాదే. ఇక కోనేరు
ఉన్నదా?
పక్కకు పెట్టిండ్రా వాళ్ళ దగ్గర?
అది అక్కడ అప్ప చెప్పాలి మరి మళ్ళా.
ఆహా, వాళ్ళ దగ్గర పక్కకు పెట్టుకోమని చెప్పుండ్రి. టెంపుల్ ముందుకు వచ్చినాము. ఇప్పుడు పల్లకి సేవ అయిపోయింది కదా, ఒకసారి టెంపుల్ దగ్గర కూడా చూద్దామని వచ్చిన. ఇంతకుముందు వచ్చినాడు ప్రతిరోజు నామాలు చదివినాం.
ఇటుంటే అటు పోయేది.
ఇట్లా కొత్తగా కట్టినట్టున్నారు.
బ్రహ్మోత్సవాలు కదా మరి.
అదే అదే.
ఎడతెగదు.
ఇక చూడండి టెంపుల్ గోపురం ఎదురుగా, టెంపుల్కి ఎదురుగా కూర్చున్నాం. కూర్చుండి గోవింద నామాలు అయితే చదువుకుంటున్నాం. ఇక ఇప్పుడు గోవింద నామాలు చదువుకున్నాడు అయిపోయింది. ఇక చాలా సంతోషం అనిపిస్తుంది. బ్రహ్మోత్సవాలకు అంతా రెడీ అవుతుంది టెంపుల్ అయితే. ఇంకా బాగుంది, మంచిగా అనిపించిందా మేడం గోవిందనామాలు ఇక్కడ చదువుకుంటే? చూడండి ఈరోజు టెంపుల్ దగ్గరకు వచ్చినాం. రోజు సేవలతోటి ఇక మనం ఇటు వచ్చుడే లేదు, ఈరోజు అయితే ఇటు వచ్చినాం. నాద నీరాజనం జరుగుతుంది ఇక్కడ, ప్రవచనం. ఇక్కడ ఒక ఫోటో దిగి పోదాం మరి. 7:30కు స్వామివారి నైవేద్య ఘంటానాదం వినిపిస్తుంది. నైవేద్యం కూడా తెస్తుండ్రు ఇక స్వామివారికి సమర్పించడానికి. ఇక చూడండి ఇట్లా ఉంటుంది. పల్లకి సేవ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యం తీసుకొస్తున్నట్టున్నారు. వరాహస్వామి టెంపుల్లో పెడతారు, తర్వాత బేడి ఆంజనేయ స్వామి టెంపుల్, తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్, అన్ని టెంపుల్లలో కూడా ఇట్లా చప్పుడుతోటి నైవేద్యం పెట్టేస్తారు. ఇక అలా వస్తుండ్రు, మనం ఇటు వెళ్ళేది ఉంది. వెంగమాంబ నైవేద్యం తెత్తారు వరాస్వామికి. బాగా జనాలు ఉన్నారు, కనబడతలేదు. మొత్తానికి మళ్ళీ సేవా సదన్కి అయితే చేరుకుంటున్నాం. ఇక ఈ రోజైతే ఇంతే, రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.